ఛానలుకి స్వాగతం. బిళ్ళ గన్నేరు మొక్క గురించి ఈ నిజం తెలుసుకోండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా సేవ్ చేసి పెట్టుకోండి. అంటే బిళ్ళ గన్నేరు మొక్క వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఆ మొక్క ఎన్ని విధాలుగా మనకు సహాయపడుతుంది అనే పూర్తి వివరాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రకృతి ప్రసాదించిన ప్రతి మొక్కలోనూ ఔషధ గుణాలు ఉన్నాయన్న విషయాన్ని మనం మర్చిపోతూ ఉన్నాం. మొక్కలు, పువ్వులు, గింజలు, కాయలు, పండ్లు ఇలా మొక్కలు ఉండే ప్రతి భాగం నుండి ఎన్నో ఔషధాలను తయారు చేసుకోవచ్చు. మన ఇంటి చుట్టుపక్కన, రోడ్డు పక్కన నిత్యం ఎన్నో రకాల పూల మొక్కలను మనం చూస్తూ ఉంటాం. పూజకు పనికి వచ్చే పూలు లేదా తలలో పెట్టుకునే పూలను మాత్రమే మనం పూల మొక్కలుగా పరిగణిస్తాం. ఇక మిగతా మొక్కలు అన్నింటినీ పిచ్చి మొక్కలుగా, పనికిరాని మొక్కలుగా భావిస్తాం. అయితే ప్రకృతి ప్రసాదించిన ప్రతి మొక్కలోనూ ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇలా మొక్కలోని ప్రతి భాగం మానవుడికి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. అలా ప్రకృతిలో అందమైన మొక్కగా పేరొందిన బిళ్ళగన్నేరు మొక్కలో కూడా ఎన్నో అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయి. సాధారణంగా బిళ్ళగన్నేరు మొక్కను మన ఇంట్లో అలంకరణ కోసం పెంచుకుంటాం. దీని పువ్వులు గులాబీ, తెలుపు రంగులో ఉంటాయి. ఈ మొక్క వేరు నుంచి ఆకులు, పువ్వుల వరకు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఆయుర్వేదంలో కూడా దీనికి ప్రముఖ స్థానం ఉందనే చెప్పుకోవాలి. ఈ బిళ్ళగన్నేరు పూలతో కాని మొక్కతో కాని ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మొక్క ఆకులు, పువ్వులు, వేర్లు అనేక వ్యాధులను నయం చేస్తాయి. క్యాన్సర్, మధుమేహం వంటి వ్యాధులకు ఈ మొక్క చెక్ పెట్టగలదు. మరి బిళ్ళగన్నేరు మొక్క వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. డయాబెటీస్కి ఇది మంచి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. బిళ్ళగన్నేరు మొక్కను సేకరించి మంచినీటిలో శుభ్రంగా కడగాలి. తర్వాత ఆ వేర్లను ఎండబెట్టి పొడి చేసుకుని ఒక డబ్బాలో భద్రపరుచుకోవాలి. అర టేబుల్ స్పూన్ బిళ్ళగన్నేరు పొడికి 1 టేబుల్ స్పూన్ తేనెను కలిపి ప్రతిరోజు పరగడుపున రాత్రి అన్నం తినే ముందు తినాలి. ప్రతిరోజు ఇలా చేయటం ద్వారా డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఒక నెల రోజుల పాటు ఇలా చేస్తే ఎటువంటి షుగర్ వ్యాధైనా సరే ఖచ్చితంగా తగ్గుతుంది. అలాగే క్యాన్సర్కి కూడా ఈ బిళ్ళగన్నేరు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. బిళ్ళగన్నేరు పొడితో డికాషన్ తయారు చేసుకుని తాగటం వల్ల క్యాన్సర్ కూడా తగ్గుతుంది. లేదంటే బిళ్ళగన్నేరు ఆకుల రసం తీసి ప్రతిరోజు తాగినా కూడా క్యాన్సర్ నుండి బయటపడవచ్చు. అలాగే బీపీకి కూడా ఇది ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. బిళ్ళగన్నేరు ఆకుల నుంచి తీసిన రసాన్ని ప్రతిరోజు తాగటం వల్ల అధిక రక్తపోటు సమస్యకు చెక్ పెట్టవచ్చు.
అలాగే నెలసరి సమస్యలు అంటే సాధారణంగా మహిళలు నెలసరి సమయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి సమస్యల నుండి ఉపశమనం కోసం 5 బిళ్ళగన్నేరు ఆకులను తీసుకొని ఒక గ్లాసు నీటిలో వేసి బాగా మరిగించాలి. మరిగిన ఈ నీటిని తాగటం వల్ల నెలసరి సమయంలో వచ్చే నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే పురుగులు, కీటకాలు కుట్టిన చోట దద్దుర్లు దురద పెడుతూ ఉంటే కనుక ఆ ప్రాంతంలో బిళ్ళగన్నేరు ఆకుల రసాన్ని అప్లై చేస్తే వెంటనే సమస్య నుండి ఉపశమనం లభిస్తుంది. నొప్పి, మంట, వాపులు కూడా తగ్గిపోతాయి. అలాగే మానసిక ఒత్తిడి, ఆందోళనతో డిప్రెషన్లో ఉండి మీకు నిద్ర పట్టకపోతే కనుక ఈ మొక్క ఆకుల రసాన్ని రోజూ తీసుకుంటే కనుక మానసిక సమస్య తగ్గి నిద్ర చక్కగా పడుతుంది. రక్తస్రావం సమస్యలు, జబ్బులు తగ్గించడంలో ఈ బిళ్ళగన్నేరు మొక్క చక్కగా పనిచేస్తుంది. ముఖ్యంగా పైల్స్ రోగులకు అంటే మొలల సమస్యతో బాధపడే రోగులకి కూడా ఇది దివ్య ఔషధం కంటే తక్కువేమీ కాదు. క్యాన్సర్ చికిత్సలో బిళ్ళగన్నేరు మొక్కను ఉపయోగిస్తారు. చాలా ఫార్మసీ సంస్థలు క్యాన్సర్ మందుల తయారీలో ఈ బిళ్ళగన్నేరు మొక్కను వినియోగిస్తున్నారు. క్యాన్సర్ కణాలను నాశనం చేయటంలో ఇవి చాలా బాగా సహాయపడతాయి. బిళ్ళగన్నేరు మొక్కతో ఊపిరితిత్తుల సమస్యలను కూడా నయం చేసుకోవచ్చు. దగ్గు సమస్యతో బాధపడే వారికి కూడా ఇది మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. అలాగే ఇన్ఫెక్షన్ కానీ శ్వాసకోశ సమస్యలు మొదలైన వాటి నుండి ఉపశమనం కలిగించే గుణాలు ఈ బిళ్ళగన్నేరు మొక్క సారంలో ఉంటాయి. అలాగే ముఖ్యంగా మధుమేహం ఉన్నవారి లిపిడ్ ప్రొఫైల్ని మెరుగుపరచడంలో బిళ్ళగన్నేరు మొక్క సహాయపడుతుంది. అధిక కొలెస్ట్రాల్ సమస్యను తగ్గించడంలో కూడా ఇది ప్రభావవంతంగా పనిచేస్తుంది. అలాగే బిళ్ళగన్నేరు మొక్క చర్మ సౌందర్యానికి, కేశ సంరక్షణకు కూడా ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా మొటిమలు, మచ్చలను మటుమాయం చేసి చర్మాన్ని కాంతివంతంగా మెరిపించడంలో ఈ బిళ్ళగన్నేరు మొక్క చాలా బాగా సహాయపడుతుంది. మరి చర్మానికి బిళ్ళగన్నేరును ఎలా యూజ్ చేయాలి అనే అనుమానం చాలా మందికి ఉంటుంది. దాని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిళ్ళగన్నేరు మొక్క యొక్క ఆకుల్ని తీసుకుని ఎండలో ఎండబెట్టి మెత్తగా వాటిని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక స్పూన్ బిళ్ళగన్నేరు ఆకుల పొడిని, అలాగే ఒక స్పూన్ వేపాకు రసాన్ని మరియు చిటికెడు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని ముఖంపై పూసి 10 లేదా 15 నిమిషాల పాటు అది ఆరిపోనివ్వాలి. అనంతరం గోరువెచ్చటి నీటితో శుభ్రంగా ముఖాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేస్తే కనుక మొటిమలు, మచ్చలు పోయి ముఖం కాంతివంతంగా మారుతుంది. ఇక తెల్ల జుట్టును నివారించడంలోనూ బిళ్ళగన్నేరు ఆకులు బాగా సహాయపడతాయి. ఈ మధ్యకాలంలో వయస్సుతో సంబంధం లేకుండా చాలా మంది బాధపడే సమస్య ఈ తెల్ల జుట్టు. అంటే చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు ఎవరిలో అయినా సరే ఈ సమస్య కనిపిస్తుంది. ఒకప్పుడు తెల్ల వెంట్రుకలు అంటే వయస్సు పైబడిన వారికి మాత్రమే వచ్చేవి. ఒక రకంగా చెప్పాలంటే చాలా వృద్ధాప్యం వచ్చేవరకు కూడా తెలుపు వెంట్రుకలు అనేవి కనిపించేది కాదు. కానీ ఈ జనరేషన్లో చూస్తుంటే కనుక స్కూల్కి వెళ్లే పిల్లలకి కూడా తెల్ల జుట్టు సమస్య అనేది ఏర్పడుతుంది. దీన్ని నివారించడంలో కూడా ఈ బిళ్ళగన్నేరు ఆకులు సమర్థవంతంగా పనిచేస్తాయి. ముందుగా బిళ్ళగన్నేరు ఆకులను తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లో ఒక స్పూన్ నిమ్మరసం మరియు 2 స్పూన్ల కొబ్బరి నూనె వేసుకుని కలిపి జుట్టు మొత్తానికి పట్టించాలి. అరగంట తర్వాత హెడ్ బాత్ చేసేయాలి. ఇలా వారంలో 2 సార్లు చేస్తే తెల్ల జుట్టు క్రమంగా నల్లబడుతుంది మరియు హెయిర్ ఫాల్ సమస్య కూడా మీకు తగ్గిపోతుంది. ఈ విధంగా బిళ్ళగన్నేరు మొక్క వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు మాత్రమే కాకుండా చర్మ సంరక్షణకు, కేశ సంరక్షణకు కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే ఈ బిళ్ళగన్నేరు మొక్కను పెంచడానికి కూడా మనం శ్రమపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరి ప్రమేయం లేకుండా దానంతటా అదే పెరిగే పూల మొక్క ఇది. రకరకాల అందమైన పూలతో ఈ మొక్క ఎప్పుడూ పచ్చగా కనువిందు చేస్తూ ఉంటుంది. ఈ బిళ్ళగన్నేరును సంస్కృతంలో నిత్య కళ్యాణి, నిత్యాపుష్పి అంటారు. ఎందుకంటే సీజన్తో సంబంధం లేకుండా ఇది పూలను ఇస్తూనే ఉంటుంది కాబట్టి. ఈ బిళ్ళగన్నేరు ఆకులను పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్ట్ని గాయాలు, పుండ్లపై 2-3 సార్లు రాస్తే గాయాలు, పుండ్లు కూడా తగ్గుముఖం పడతాయి. దాదాపుగా ఈ మొక్కలో 400కు పైగా ఆల్కలాయిడ్ రసాయనాలు ఉన్నాయని, ఇవి ఔషధాల తయారీలో ఉపయోగపడతాయని తెలుస్తుంది. వీటిలో వింకామైన్ అనేది ప్రధానమైన ఆల్కలాయిడ్. దీనికి రక్తాన్ని పలుచబరిచే గుణం, జ్ఞాపక శక్తిని పెంచే గుణం కూడా ఉంది. అలాగే మన ఆయుర్వేదంలో కూడా దీన్ని పలు రకాల వ్యాధుల నియంత్రణకు కూడా వినియోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా రక్త ప్రసరణను సరిచేసేందుకు దీన్ని వాడుతూ ఉంటారు. బిళ్ళగన్నేరు మొక్క వేరును తీసుకుని 2 గ్లాసుల నీటిలో వేసి సన్నని సెగపైన పెట్టి కషాయంలాగా చేయాలి. ఆ కషాయం ఒక గ్లాస్ వరకు వచ్చేదాకా కాచిన తర్వాత వడకట్టి దీంట్లో కాస్త మిరియాల పొడి వేసుకుని రోజూ తాగితే కనుక 48 రోజుల్లో షుగర్ లెవెల్ తగ్గిపోతుంది. కిడ్నీలో వాపు సమస్య, అలాగే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కూడా దూరమవుతాయి. అలాగే ఈ మొక్క ఆకులు లేదా పువ్వుల రసాన్ని రోజూ తీసుకుంటే కనుక డిప్రెషన్ సమస్య తగ్గి చక్కగా నిద్రపోతారు. బిళ్ళగన్నేరు మొక్క ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు చేకూర్చినా ఇందులో ఔషధ గుణాలతో పాటు టాక్సిన్లు కూడా ఉంటాయి. కొన్ని దుష్ప్రభావాలను కలిగిస్తాయి కాబట్టి మీరు వైద్యుల పర్యవేక్షణలోనే దీన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. చూశారు కదండి, బిళ్ళగన్నేరు మొక్కలో ఉండేటటువంటి ఔషధ గుణాలు ఏంటి, ఎన్ని రకాల వ్యాధులకి ఈ యొక్క బిళ్ళగన్నేరు మొక్క అనేది చెక్ పెడుతుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.